హాయ్ అండి అందరికీ, బాగున్నారండి అందరూ? మేము కూడా బాగున్నాం. ఇప్పుడు మనం ఎండు మెత్తళ్ళు మామిడికాయ కూర చూద్దాం. స్టవ్ మీద కడాయి పెట్టుకొని వేడెక్కిన తర్వాత ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొంచెం మెంతిపొడి, పసుపు వేసుకుని అవి కొంచెం వేడెక్కాక మెత్తళ్ళు వేసుకుని వేయించుకోవాలండి. మెత్తలు వేగాక పక్కకు తీసేసుకొని ఆనియన్స్ వేసుకోవాలి. పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్లో కొంచెం ఉప్పు వేసుకుంటే కొంచెం మగ్గుతాయండి త్వరగా. ఉల్లిపాయలు బాగా వేగాక వేయించుకున్న మెత్తళ్ళు అందులో వేసి మూడు స్పూన్లు కారం, కొద్దిగా పసుపు వేసుకుని బాగా మగ్గిన తర్వాత అవి మగ్గిన తర్వాత వాటర్ పోసుకోవాలండి. కొంచెం బాగా కొంచెం దగ్గరికి అయ్యాక మామిడికాయ ముక్కలు వేసుకోవాలండి. మామిడికాయ ఉడికిపోయి కూర దగ్గరికి అయిపోయిన తర్వాత ఇంకా కూర అయిపోయినట్టే అండి. స్టవ్ ఆఫ్ చేసి వేడివేడి అన్నంలో వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి.